సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారితో మాట్లాడి రెండు వేల ఇరవై ఆరు పన్నెండు రాసుల వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం. గురుగారు శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మిథున రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజున ఆ రోజుటికి గ్రహస్థితి ఏముంది, డిసెంబర్ ఆరో తారీఖు కింద లెక్క వేసుకుందాం. ఆ రోజు గ్రహస్థితి ఏదైతే ఉందో ఆ గ్రహస్థితిలో ఉండేటువంటి మేజర్ నాలుగు గ్రహాలు జూన్ మూడవ తారీఖు వరకు ఆ గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి, ఏ మార్పు ఉంటుంది.
జూన్ మూడు.
సో ఫస్ట్ మిథున రాశిలో గురుగ్రహం ఉంటాడు, మీన రాశిలో శనిగ్రహం ఉంటాడు, శతభిష నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రహం ఉంటాడు, సింహరాశిలో కేతుగ్రహం ఉంటాడు. ఈ నాలుగు గ్రహాలు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా ఇట్లాగే ఉంటాయి. ఒక్క గురుగ్రహము జూన్ మూడవ తారీఖు తర్వాత గురువు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అవుతాడు జూన్ మూడు తర్వాత. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే రాశి ఫలాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలయ్యి జూన్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఇరవై ఆరు ఖచ్చితంగా తప్పు
మళ్ళీ జూన్ మూడవ తారీఖు తర్వాత మళ్ళీ మొత్తం స్ట్రాటజీ మారుతుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక రాశి ఫలాలు చేస్తాను.
మార్
అప్పుడు అది కూడా రెండు వేల ఇరవై ఆరు కాకపోతే half of the two two thousand twenty six ఒక వేరియేషన్ ఉంటుంది, మళ్ళీ two thousand twenty six half of the variation వేరే ఉంటుంది.
ఖచ్చితంగా కాకపోతే
ఓకే, ఇవే రాశి ఫలాలు రాశి ఫలాలు మారుతాయి.
అప్పటి వరకు ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
సో ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ జన్మ నక్షత్రం ఏందో తెలుసుకొని ఇక మీరు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు చూడండి. మిథున రాశి. మిథున రాశికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుగ్రహమేమో స్వక్షేత్రంలో ఉంటాడు, అంటే తన ఇంట్లోనే ఉంటాడు.
గురుగ్రహం
గురుగ్రహం తన ఇంటికి వచ్చాడు అంటే గురువు తన ఇంట్లో ఉన్నాడు అని అర్థం. గురువు తన ఇంట్లో ఉంటే ఏం చేయాలి? ఇప్పుడు మీ ఇంటికి గురువు వచ్చాడు అనుకో, ఏం చేస్తారు మీరు?
రెస్పెక్ట్ ఇస్తాము, మంచి ఆతిథ్యం అయితే ఇస్తాం, గురుగారు.
ఆయన గౌరవం ఇస్తారు, ఆతిథ్యం ఇస్తారు, ఆయనకు టైం ఇస్తారు, ఇంట్లోనే ఉంటారు.
అవును, ప్రీషియస్గా చూసుకుంటాం.
గురువు ఇంట్లో ఉండంటే మీరు ఇంట్లో ఉండండి, నేను బయటికి వెళ్ళొస్తాను.
ఆహా, చాలా ప్రీషియస్గా, గౌరవంగా, భక్తిగా ఇంకా ఆరాధిస్తాం, పూజిస్తాం. అలా బాగా ప్రీషియస్గా అయితే చూసుకుంటాం గురు.
ఎస్, మీకు మీ ఉద్యోగంలో మీ ఉద్యోగ స్థానం లోపల మీరు మంచి ఉద్యోగం చేస్తున్నారు, బాగానే ఉన్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మీ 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 ఫ్యాక్టరీకో మీ ఇండస్ట్రీకో మీ ఆఫీస్కి రైడింగ్ వచ్చారు, ఏం చేస్తారు? సేమ్ టైం ఇటు ఇంట్లో మీ గురువు వచ్చాడు, అక్కడ వరాలు ఇచ్చే గురువు మీ ఇంట్లోకి వచ్చాడు, అక్కడే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చి ఏం చేస్తారు? రెండింటిని మేనేజ్ చేయాలి, ఇక్కడ మేనేజ్ చేయాలి, అక్కడ మేనేజ్ చేయాలి. అట్లాగే వీళ్ళకు కూడా అదే పరిస్థితి.
ఓకే.
ఏం జరుగుతుంది అని అంటే ఇటు లైఫ్లో ట్రాజిడీసు ఏర్పడతాయి.
ఓకే.
ఎక్కడ బయటకు పోయినా ఎవరితో మాట్లాడినా మంచిగున్నావా అని మాట్లాడినా తప్పే అయిపోతుంది.
ఓకే.
పలకరించడానికి పోయినా తిట్లు తిట్లు తింటారు.
అదేవిధంగా గర్వం బాగా పెరుగుతుంది. గర్వం బాగా పెరిగి అహంకారం బాగా పెరిగిపోతుంది. నోటికొచ్చినట్టుగా మాటలు వస్తాయి. ఇవన్నీ కూడా జరిగేటివి. అదృష్టం కాస్త కాలరాస్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే సంపద పంచకుండా కూడబెట్టుకున్నారో ఆ సంపద అంతా ఆవిరైపోతుంది.
ఓకే.
భాగ్యములో ఎవరు వచ్చారు అంటే తొమ్మిదవ స్థానం లోపలికి రాహు వచ్చాడు.
రాహువు.
రాహు తొమ్మిదవ స్థానం లోపలికి వచ్చాడు అంటే ఇంకా అంతే. భాగ్యంలో రాహు వస్తే భాగ్యాన్ని మొత్తం తినేస్తాడు. ఏ మీకు తెలియకుండానే మీకు డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఇప్పుడు ఈ మధ్య అప్సిగూడలో ఎవరో డాక్టర్ గారికి అట ఏదో ఓటీపీ ఏదో వచ్చింది, లింక్ ఓపెన్ చేస్తే ఆయన డబ్బులన్నీ ఎగిరిపోయాయట. సో అట్లా మీ నేను మిథున రాశి వారికి చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరము మీ ఇంటికి గురువు వస్తే ఎలా ఉంటారో మీరు అలా ఉండండి. భక్తి, శ్రద్ధ, గౌరవం. ఎవ్వరు కనబడ్డా నమస్కరించి ప్రేమగా మాట్లాడండి. అహంకారం వద్దు. చిన్న పిల్లాడు వాడేంది అని అనుకోకండి, వాడే మేకై కూర్చుంటాడు.
ఓకే.
జీవితంలో గుర్తుపెట్టుకోండి, మనము మనం మనమే మన శత్రువుని తయారు చేస్తాం. బాగా గుర్తుపెట్టుకోండి, మన అహంకారమే మన శత్రువుని తయారు చేస్తుంది.
అంటే మిథున రాశి వారి
మిథున రాశి వారి అంటే ఈ సంవత్సరం మీకు కొత్త శత్రువులు పుట్టబోతున్నారు. అది మీ వల్లనే, మీరు చేసే పనుల వల్ల మీకు శత్రువులు పుడతారు. అది కాకుండా ఆర్థిక నష్టం జరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎగిరిపోతుంది, పోతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది, దుఃఖం వస్తుంది, బాధ కలుగుతుంది. ఎందుకోసం అంటే తృతీయ స్థానంలో మూడవ స్థానం లోపలికి కేతు వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే ఈ కేతువు సంశయాత్మకమైనటువంటి ఇవన్నీ కూడా తీసుకొచ్చి ముందు పెడతాడు కేతు.
కేతు.
సో కేతువు ఏం చేస్తాడు అంటే మోక్ష జ్ఞానాన్ని ఇస్తాడు. మూడో స్థానంలో కేతు వస్తే ఏం చేస్తాడు? మోక్ష జ్ఞానాన్ని ఇస్తాడు. ఇచ్చేం చేస్తాడు అంటే జీవితం ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం, ఏది శాశ్వతం ఏది కాదు అన్న రియలైజేషన్ తెప్పిస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం నేను మిథున రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే కీప్ క్వైట్, ప్రశాంతంగా ఉండండి. తీర్థయాత్రలు ఏమైనా ఉంటే హ్యాపీగా తీర్థయాత్రలు చేయండి. ఏమన్నా అడ్వెంచర్లు, టెంపుల్స్ ఏమైనా పోయేది ఉంటే అక్కడికి హాయిగా పోయి రండి. లేదంటే వరల్డ్ టూర్ ఏమైనా ఉంటే కొట్టండి. ముఖ్యంగా పొలిటీషియన్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ప్రభుత్వంలో ఉండి పొలిటీషియన్స్లో ఎవరైనా ఉన్నారనుకోండి, జస్ట్ ఒక ఆరు నెలలు వెకేషన్కి వెళ్ళిపోండి.
కామ్గా
ఒక రెండు మూడు నెలలు వెకేషన్కి వెళ్ళిపోండి, ఎవరికి దొరకండి. దొరికారు అంటే ఇంక ఏడు ఏడుపు ఏడుస్తారు ఇంకా.
ఓకే.
కాబట్టి it's time to vacation. Mithuna రాశి వాళ్ళకి ఇది vacation time, not to be in with office. And ఉద్యోగాలు కూడా పోతాయి. ఎవరైతే సామాన్యులు ఎవరైతే ఉంటారో ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఉద్యోగం లోపల సమస్యలు వస్తాయి, ఉద్యోగ నష్టం జరుగుతుంది. ఎందుకోసం అంటే దశమంలో శని ఉంటే ఏం చేస్తాడు అంటే నూకేస్తాడు. ఇంకా ఎందుకు నూకేస్తాడు? అది కూడా మంచికే. మళ్ళీ మీరు చెడుకు అనుకున్నారు, అబ్బా గురుగారు ఏంది అని నెగిటివ్ చెప్తున్నారు.
నెగిటివ్ కాదు.
అంటే మంచి
సి నీ లైఫ్లో నువ్వు కింద పడితేనే పైకి ఎలా లేవాలో నీకు తెలుస్తుంది.
ఆలోచన కూడా కలుగుతుంది.
వృషభ రాశి వాళ్ళని అడగండి చెప్తారు, వాళ్ళకి అదే స్టేటస్ వచ్చింది. ఇప్పుడు ఏంది, శని మీకు పదో ఇంట్లో ఉన్నాడు అంటే మిమ్మల్ని ఉద్యోగం తీసి బయటపడేస్తాడు. మీకు ఆలోచనలు మొదలవుతాయి. Suffering is a good, suffering చాలా మంచిది. అప్పుడే నీ లోపల ఉండే నీ శక్తిని తెలుస్తుంది, నువ్వు బయటకు వస్తావు, నీ బలం ఏందో తెలుస్తుంది. బరువు మోసినప్పుడే నీ బలం తెలుస్తుంది, బరువే మోయనప్పుడు నీ బరువు నీ బలం ఏం తెలుస్తుంది కాబట్టి నీ బలం ఏంటో నీకు ఈ సంవత్సరం శని తెలి తెలియజెప్తాడు, చేస్తాడు.
తెలీదు. తెలిసే తెలిసేలా చేస్తారు,
సో తర్వాత నువ్వు ఆటోమేటిక్గా బిజినెస్ లోపలికి దాంట్లో దీంట్లో డెవలప్ అవుతావు. ఎందుకోసం అంటే ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే మళ్ళీ శని ఒకసారి మేషరాశి లోపలికి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అవ్వగానే నీకు లక్ స్టార్ట్ అవుతుంది. సో నేను మిథున రాశి వారికి చెప్పేది ఏంటంటే జూన్ మూడవ తారీఖు వరకు క్వైట్గా ఉండండి. జూన్ మూడు తర్వాత వెట్రి కన్నా నీ టైం స్టార్ట్ అవుతుంది, నీకు ధనం స్టార్ట్ అవుతుంది, ధనలాభము అన్నీ కలుగుతాయి, కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, బాగుంటుంది.
రెచ్చు ఓ కామ్గా
జూన్ మూడు వరకు ప్రశాంతంగా ఉండాలి. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇంతే ఉంటే చాలు.
తెల్లారిందా. ఏమైనా పరిహారం గురువు గారు మిథున రాశి వారికి, ఆరాధ్య దైవం అలా?
మిథున రాశి వారు ఏంటంటే గురుగ్రహమాలను ధరించండి.
గురుగ్రహం అలా.
గురుగ్రహమాల నా వెబ్సైట్లో ప్రదీప్ జోషి డాట్ కామ్లోకి వెళ్తే దొరుకుతాయి, ఎల్లో కలర్లో ఉంటుంది. గురుగ్రహమాలను ధరించండి. అండ్ అక్షయ తృతీయ చాలా important day for you. Mithuna రాశి వాళ్ళకి అక్షయ తృతీయ చాలా ఇంపార్టెంట్.
ఓకే, అక్షయ తృతీయ.
ఎందుకోసమంటే అక్షయ తృతీయ మేలో వస్తుంది, నెక్స్ట్ జూన్ మూడో తారీఖుకి గురుగ్రహం మారతాడు. కాబట్టి అక్షయ తృతీయ మిథున రాశి వారు నోట్ చేసి పెట్టుకోండి.
మిథున రాశి.
శ్రీచక్ర పీఠంలో సహస్ర కుంభాభిషేకం అవుతుంది, మహాలక్ష్మి యాగం అవుతుంది. అక్షయ తృతీయకి మిథున రాశి వారికి ఇన్విటేషన్ ఇస్తున్నాం.
అక్షయ తృతీయ రాశి
అక్షయ తృతీయ వస్తే మీ అదృష్టం మీకు పండుతుంది.
మిథున రాశి వారికి.
ఎందుకోసమంటే మీకు గురువు వచ్చే టైంకి మీరు రెడీ అవ్వాలి కదా, ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా అదృష్టం కోసం.
అవును గురుగారు.
కాబట్టి మిథున రాశి వారికి ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఫస్ట్ ఇన్విటేషన్ రావడానికి.
డెఫినెట్.
జాతకం మంచిగా ఉంది, గ్రహాలు మంచిగా ఉన్నాయి అనుకో, నిన్ను నేను పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకోసమంటే మన దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అని అంటే మనకు మనకు భక్తి రాదు, దేవుడి దగ్గరికి ఏం పోము, లైఫ్ ఎంజాయ్ చేస్తా తిరుగుతూ ఉంటాం, అహంకారం వచ్చేస్తుంది.
అవును గురుగారు.
ఇప్పుడు అహంకారంతో పోయి మీరు వచ్చి భక్తితో ఆరాధన చేసుకోండి. Akshaya Tritiya is priority for Mithuna Rashi life change అవ్వడానికి.
Mithuna రాశి.
లైఫ్ చేంజ్ అవ్వాలి అనుకుంటే మిథున రాశి వారు అక్షయ తృతీయ సహస్ర కుంభాభిషేకానికి అటెండ్ అవ్వండి,
ఎస్, మిగతా డీటెయిల్స్ కావాలన్నా మనకి స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. డబ్ల్యూడబ్ల్యూ డాట్ ప్రదీప్ జోషి డాట్ కామ్కి వెళ్ళొచ్చు.
చూడొచ్చు.
Thank you గురువు గారు, ధన్యవాదాలు, నమస్కారం.